మంత్రులతో ప్రజల ముఖాముఖి అనే కొత్త కార్యక్రమానికి కాంగ్రెస్ శ్రీకారం చుట్టింది. వారంలో రెండు రోజుల పాటు గాంధీభవన్లో మంత్రులు ప్రజలకు అందుబాటులో ఉండనున్నారు. రేపటి నుంచి కార్యక్రమం ప్రారంభం కానుండగా బుధ, శుక్రవారాల్లో మూడు గంటల చొప్పున ఉండేలా పీసీసీ కార్యాచరణ సిద్ధం చేసింది. కొత్తగా నియమితులైన పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ప్రభుత్వానికి, పార్టీకి మధ్య అనుసంధానంగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ను బలోపేతం చేసే దిశగా ముందుకెళ్లాలని యోచిస్తున్నారు.
స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న నేపథ్యంలో పార్టీని బలోపేతం చేసేందుకు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ప్రభుత్వానికి పార్టీకి మధ్య సమన్వయం పెంచేందుకు మంత్రులతో ప్రజల ముఖాముఖి అనే కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది. నూతన పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వారంలో రెండు రోజులు మంత్రులు, రెండు వారాలకు ఒక్కరోజు సీఎం రేవంత్ రెడ్డి గాంధీ భవన్లో ఉండాలని విజ్ఞప్తి చేశారు. రేపటి నుంచి కార్యక్రమం ప్రారంభం కానుండగా వారంలో బుధవారం, శుక్రవారం మంత్రులు అందుబాటులో ఉండనున్నారు. ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ప్రజలు, కార్యకర్తల్ని కలవనున్నారు. పార్టీ అభ్యున్నతి, ప్రభుత్వ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని పీసీసీ వర్గాలు భావిస్తున్నాయి. ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా వచ్చే నెల ముప్పై వరకు గాంధీభవన్లో అందుబాటులో ఉండే మంత్రుల షెడ్యూల్ ఖరారు చేశారు. ఈ నెల ఇరవై ఐదున మంత్రి దామోదర రాజనరసింహ, ఇరవై ఏడున దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అక్టోబర్ నాలుగున ఉత్తమ్ కుమార్ రెడ్డి అందుబాటులో ఉండనున్నారు. అక్టోబర్ తొమ్మిదిన మంత్రి పొన్నం ప్రభాకర్, పదకొండున సీతక్క, పదహారున కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పద్దెనిమిదిన మంత్రి కొండా సురేఖ ప్రజలు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటారు. వచ్చే నెల ఇరవై మూడున మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇరవై ఐదున జూపల్లి కృష్ణారావు, ముప్పైన తుమ్మల నాగేశ్వరరావు గాంధీభవన్కు వస్తారని పీసీసీ వర్గాలు వెల్లడించాయి.